Revanth comment sir, K C R కాసుకో ఆట మొదలైంది, ఇప్పటిదాకా నడిచింది ఇంటర్వెల్లే, అసలు సినిమా ముందుంది అని. ఆ, అంటే ఇంటర్వెల్ ఇప్పటిదాకా అయిందని చెప్పి నాకు తెలిసి ఇప్పటిదాకా వాళ్ళకి I mean ఎన్నికల్లో ఫలితాలు చూపి చూశారు కానీ తర్వాత చూసింది ఏమీ లేదని నేను అనుకుంటా, యాజ్ పర్ my knowledge.
అంటే ఇంటర్వెల్ కూడా న్యూస్ రీల్ అయిపోయింది అంతే.
అంటే ఇంటర్వెల్ ఏం సార్?
ఇంటర్వెల్ కాదు, న్యూస్ రీల్ అయిపోయింది.
ఆ,
మొదట్లో న్యూస్ రీల్ అని వచ్చే సినిమాలలో.
అవును సార్,
సో అందువల్ల ఇంకా ఇంటర్వెల్ చాలా దూరం ఉంది కదా.
ఇంటర్వెల్ చాలా దూరం ఉంది కదా సార్.
అంటే ఉద్దేశం ఏంటంటే ఈ ఇది కూడా కారణం అదే, మళ్ళీ లోక్సభ ఎన్నికలే కారణం. స్థానిక ఎన్నికలు, రాజకీయ పార్టీల మధ్య ఈ రకమైన వాద ప్రతివాదాలు ప్రజాస్వామ్యంలో సర్వసహజం. సో వీరు వాళ్ళని కాచుకో అంటారు, వాళ్ళు వీళ్ళని కాచుకో అంటారు. మేము కన్నెర్ర చేస్తే, ఇప్పుడు అంటున్నారు చూడండి, Congress కన్నెర్ర చేస్తే BRS ఖాళీ అని, లోక్సభ ఎన్నికల్లో BRS పన్ Congress ప్రభుత్వం కూలిపోతుందని వాళ్ళు అంటారు.
BRS ఖతం.
సో నిత్యం అస్త్రశస్త్రాలు ప్రయోగించుకుంటూనే ఉంటారు. KCR కాచుకోకుండా ఏమి ఉండడు, అసెంబ్లీకి వస్తాడు, కాచుకో అంటూ మళ్ళీ ఆయన కూడా సవాల్ చేస్తాడు. KCR పారిపోతాడు అని నేను అనుకోను. KCR టెంపర్మెంట్ తెలిసిన ఎవరైనా ఖచ్చితంగా ఆయన he will fight it out తప్ప ఆయన ఏం రాజీ పడడు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో మనం చూసాం కదా, అనేక డక్కా మొక్కీలు తిన్నా ఒక దశలో రెండు లక్షల నుంచి కరీంనగర్ నుంచి గెలిచి ఇరవై వేలతో మాత్రమే గెలిచారు.
సార్.
ఓడిపోతారన్న దశలో ఒక దశలో బోలెడు మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుని రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో భాగస్వామి అయి యూపీఏ ప్రభుత్వంలో భాగస్వామి అయిన తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి దెబ్బకు టీఆర్ఎస్ నిట్ట నిలువునా చీలిపోయింది. సో అలాంటి పరిస్థితుల్లో కూడా ఏం KCR వెనక్కి తగ్గలేదు. అందువల్ల రాజశేఖర రెడ్డి, చంద్రబాబు లాంటి బలమైన నేతలు ఉండగా అసలు తెలంగాణ ఉద్యమం పేరు కూడా అప్పుడు ఎవరు ఎత్తని సమయంలో దాన్ని అందుకున్నాడు. అందువల్ల KCR లాంటి నాయకుడు, ఆయన రాజకీయ స్వభావం తెలిసిన ఎవరైనా ఆయన ఏమీ మ్యాచ్లో ఆట ఆడకుండా పారిపోతాడని తెలియదు అని నేను అనుకోను. అలాగే రేవంత్ రెడ్డి స్వభావం తెలిసిన ఎవరు అనుకోరు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని సన్నిహితంగా చూసిన వాడిగా చెప్పగలను, స్వభావరీత్యానే ఇది ఫైటింగ్ స్పిరిట్ ఉన్నారు. అందుకే ఇంత తొందరగా ముఖ్యమంత్రి కాగలిగాడు. ఇంతమంది నాయకులు ఉండగా ఆయన రాజకీయ ప్రస్థానాన్ని మనం కూడా చూస్తే చాలా ఫాస్ట్గా రైజ్ అయ్యాడు కదా. సో Congress పార్టీలో చేరిన కొద్ది సంవత్సరాలకే ముఖ్యమంత్రి కాగలిగాడు. మామూలు విషయం కాదు కదా Congress పార్టీ లాంటి పార్టీలు అది కూడా. సో అందువల్ల అటు రేవంత్ అయినా ఇటు KCR అయినా వారి వ్యక్తిగత శైలి కానీ, రాజకీయ స్వభావం కానీ, వారు రాజకీయాల్లో ఎదిగిన తీరు కానీ దగ్గరగా గమనించిన వారిగా చెప్పగలను, ఇద్దరు మ్యాచ్కు సిద్ధం. సో అందువల్ల ఇంటర్వ్యూలు ఏమున్నది, ప్రతి క్షణము మ్యాచ్ బా చాలా రక్తి కడుతుంది, రసవత్తరంగా జరుగుతుంది. సో KCR కు టీం కూడా ఉంది, కేటీఆర్, హరీష్ లాంటి ఇద్దరు వైస్ క్యాప్టెన్స్ ఉన్నారు, చాలా పవర్ఫుల్గా ఉన్న వాళ్ళు. అందువల్ల మ్యాచ్ రసవత్తరంగా జరుగుతుంది, ఉత్కంఠభరితంగా జరుగుతుంది, చివరి బంతి వరకు మనకు ఆసక్తిని ఇస్తుంది.